నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే నవమి తిథి నాడు సప్తమాతృకా స్వరూపాలలో ఐంద్రియ అమ్మవారిని అర్చన చేయాలని, ఐంద్రియ అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలని, అలాగే ఐంద్రియ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించాలని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అందుకే ఆషాఢ శుక్ల నవమి సందర్భంగా ఐంద్రియ అమ్మవారికి సంబంధించిన ఏ శ్లోకాన్ని చదువుకున్నా, ఏ మంత్రం జపించినా దానివల్ల ఐంద్రియ అమ్మవారి అనుగ్రహం కలిగి అఖండ రాజయోగం కలుగుతుంది. అంటే జీవితంలో ఎవరైనా అత్యున్నత స్థాయిలో ఉండాలంటే, అధికార పదవులు లభించాలంటే, ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా రావాలంటే, రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే, జీవితంలోనే అత్యున్నత స్థాయిలో ఎదిగి సంఘంలో ఉన్నత వ్యక్తిగా గుర్తింపు పొందాలంటే ఆషాఢ శుక్ల నవమి సందర్భంగా ఐంద్రియ అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఈ ఐంద్రియ అమ్మవారి వైభవాన్ని మనం పరిశీలిస్తే, రాక్షసులతో అమ్మవారు యుద్ధం చేసేటప్పుడు అమ్మవారికి సహకరించడానికి సప్తమాతృకా స్వరూపాలు యుద్ధరంగానికి వస్తాయి. ఈ సప్తమాతృకా స్వరూపాలు ఎవరంటే, బ్రహ్మదేవుడిలో ఉన్న శక్తి బ్రహ్మాణిగా, విష్ణుమూర్తిలో ఉన్న శక్తి వైష్ణవిగా, మహేశ్వరిలో అంటే పార్వతీదేవిలో ఉన్న శక్తి మాహేశ్వరిగా, అలాగే ఇంద్రుడిలో ఉన్నటువంటి శక్తి ఐంద్రిగా, నరసింహస్వామిలో ఉన్నటువంటి శక్తి నారసింహిగా, కుమారస్వామిలో ఉన్నటువంటి శక్తి కౌమారిగా, ఇలా ఒక్కొక్క అవతార స్వరూపంలో ఉన్నటువంటి శక్తి స్వరూపం మొత్తం కూడా స్త్రీ శక్తి స్వరూపంగా యుద్ధరంగానికి వస్తుంది. వీటినే సప్తమాతృకా స్వరూపాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ సప్తమాతృకా స్వరూపాలలో ఇంద్రుడిలో ఉన్నటువంటి స్త్రీ శక్తి స్వరూపాన్ని ఐంద్రి అమ్మవారు అంటారు. ఈ ఐంద్రి అమ్మవారి వైభవం గురించి మనకి దుర్గా సప్తశతి, చండీ సప్తశతి, మార్కండేయ పురాణాల్లో చెప్పారు. ఈ మార్కండేయ పురాణం, చండీ సప్తశతి మనకేం చెప్తాయంటే, ఈ ఐంద్రి అమ్మవారు సప్తమాతృకల్లో ఉన్నటువంటి అమ్మవారు యుద్ధరంగానికి ఎలా వచ్చిందంటే, వజ్రహస్తా తథైవైంద్రి గజరాజో పరిస్థిత ప్రాప్త సహస్రనయన యథాశక్రస్తథైవస అంటుంది చండీ సప్తశతి, మార్కండేయ పురాణం. అంటే ఇంద్రుడిలో ఉన్నటువంటి స్త్రీ శక్తి స్వరూపం ఐంద్రి అమ్మవారు ఎలా వచ్చిందంటే, వజ్రహస్త తథైవ ఐంద్రి గజరాజో పరిస్థిత అంటే చేతిలో వజ్రాయుధం ధరించి గజం మీద అంటే ఏనుగు మీద యుద్ధరంగానికి వచ్చింది, ఐరావతం మీద యుద్ధరంగానికి వచ్చింది. ప్రాప్త సహస్రనయన, ఇంద్రుడికి ఉన్నట్లే ఇంద్రుడిలో ఉన్న స్త్రీ శక్తి స్వరూపం ఐంద్రి అమ్మవారి కూడా సహస్ర నేత్రాలతో యుద్ధరంగానికి వచ్చిందని చండీ సప్తశతిలో చెప్పారు. ఈ ఐంద్రి అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటే అఖండ రాజయోగం కలుగుతుంది, జీవితంలో అత్యున్నత స్థాయిలో ఉంటాం. ఆ శక్తివంతమైన ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కిరీటిని మహావజ్రే సహస్ర నయనోజ్వలే వృతప్రాణహరేచ ఐంద్రి నారాయణి నమోస్తుతే. ఇది ధ్యాన శ్లోకం. ఆషాఢ శుక్ల నవమి సందర్భంగా అందరూ కూడా దీపం పెట్టాక ఈ శ్లోకం చదువుకోండి. వీలైనన్నిసార్లు ఈ శ్లోకం చదువుకుంటే తిరుగులేని రాజవైభవం కలుగుతుంది. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే కిరీటిని మహావజ్రే సహస్ర నయనోజ్వలే అంటే కిరీటాన్ని ధరించి చేతిలో వజ్రాయుధం పట్టుకొని సహస్ర నేత్రాల ప్రకాశంతో ఐంద్రి అమ్మవారు యుద్ధరంగానికి వస్తోంది. వృతప్రాణ హరేచ ఐంద్రి నారాయణి నమోస్తుతే అంటే వృతాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన ఇంద్రుడిలో ఉన్న స్త్రీ శక్తి స్వరూపమైన ఐంద్రి అమ్మవారికి నమస్కారం అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు ఆషాఢ శుక్ల నవమి. ఐంద్రి అమ్మవారి అర్చన ద్వారా, ఐంద్రి అమ్మవారి ధ్యాన శ్లోక పఠనం ద్వారా జీవితంలో అద్భుతమైన రాజయోగం కలుగుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి ఐంద్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఇంకొకసారి చూద్దామా మరి. కిరీటిని మహావజ్రే సహస్ర నయనోజ్వలే వృతప్రాణహరేచ ఐంద్రి నారాయణి నమోస్తుతే. ధ్యాన శ్లోకం చదువుకోండి. ఐంద్రి అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.